హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates, అదేవిధంగా షార్ట్ నోట్స్, రివిజన్ క్లాసెస్, అదేవిధంగా లైవ్ టెస్ట్లన్నీ Zafar Education WhatsApp గ్రూప్లలో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో డిఎస్సి అండ్ టెట్కి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, రాసినటువంటి పీడిఎఫ్ నోట్స్తో పాటు ఇంపార్టెంట్ నోట్స్, ఇంపార్టెంట్ మెటీరియల్స్, మన టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన మెటీరియల్స్, అదేవిధంగా షార్ట్ నోట్స్ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఈ యొక్క రివిజన్ క్లాసెస్ని కూడా డైలీ మ్యారథాన్ క్లాస్ కూడా మీకు ఈరోజు ఈవినింగ్ నుంచి 8 PMకి ఆ యొక్క మ్యారథాన్ క్లాసెస్, అదేవిధంగా గత టెట్లో వచ్చినటువంటి 2016 నుంచి 2024 వరకు టెట్లో ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయి, ఏ అంశాల నుంచి వచ్చాయి, ఏ క్లాసెస్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ బిట్స్ వస్తున్నాయి అనే అంశాన్ని కూడా మనం ఈ రోజు నుంచి డైలీ 8 PMకి ఆ యొక్క క్లాసెస్ అనేటివి ఉంటాయి. అందరూ దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అందరూ ఒక గంట లేదా ఒక హాఫ్ అన్ అవర్, ఒక 30 మినిట్స్ వీడియో ఉంటుంది. సో మ్యారథాన్ క్లాస్కి సంబంధించి మినిమం 30 మినిట్స్ ఒక క్లాస్ ఉంటుంది. దాదాపుగా ఆల్మోస్ట్ మీకు లెసన్ వైజ్ అన్ని బిట్స్, అన్ని క్వశ్చన్స్, ప్రతి టాపిక్ అనేది మ్యారథాన్ క్లాస్లో మీకు కవర్ అయిపోతుంది. క్లాస్ వైజ్ సోషల్ నుండి స్టార్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ గత టెట్లో వచ్చినటువంటి ప్రశ్నలన్నీ ఏ అంశాల నుండి వచ్చాయనే అంశాలు క్లియర్గా కూడా దాంట్లో మేము చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. మీరు ప్రతి ఒక్కరు దాన్ని చూసే ప్రయత్నం చేయండి. 8కి పెడదాం అనుకుంటున్నాం, ఈవినింగ్ 8 PMకి. సో ఇంకేదన్నా మీకు టైం ఉంటే ఆ టైంని మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 8 PMా, లేకుంటే 7 PMా, లేకుంటే 9 PMా, లేకుంటే 5 PMా, 6 PMా. సో ఆ యొక్క టైంని మీరు తెలియజేస్తే నేను ఆ టైంలో దాన్ని మేము పెట్టే ప్రయత్నం చేస్తాము. మీరైతే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. రైట్, ఇవన్నీ మీకు ఫ్రీగా అందిస్తున్నాము అంటే మేము కూడా చాలా కష్టం అవుతుంది, దాన్ని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఆ కష్టానికి మేము ఆశించేది ఏం లేదు మిత్రమా, మీ నుండి ఒక సపోర్ట్ని అడుగుతున్నాం. ఆ సపోర్ట్ ఏ రూపంలో అంటే వీడియోని లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అందించండి, సరిపోతుంది. ఇంకా దేని రూపంలో మేము సపోర్ట్ని అడగట్లేదు. ఓన్లీ వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా, అంతే. మిగతా ఏది కూడా మేము మీ నుండి ఆశించట్లేదు. రెండో విషయం, ఇక్కడ కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ చేసినటువంటి అన్ని వీడియోలు, పీడిఎఫ్ నోట్స్లు అన్నీ మీకు ఫ్రీగా వస్తాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూస్తున్న మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా మీ యొక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికంటే ముందు మన టెస్ట్ సిరీస్ గురించి వస్తున్నటువంటి TET and DSC అభ్యర్థుల యొక్క అభిప్రాయాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా thank you so much. So ఇక్కడ చూసుకున్నట్లయితే మా కోసం ఇంతలా కష్టపడుతున్నందుకు ఆ క్వశ్చన్స్ ప్యాటర్న్ చూస్తుంటే డైరెక్ట్గా ఎగ్జామ్ రాసిన ఫీల్ వస్తుంది. Thank you so much for valuable time and support అని మన టెస్ట్ సిరీస్లో అలా చాలా తక్కువ అమౌంట్కి టెస్ట్ సిరీస్ని అందుబాటులో తీసుకొచ్చాం. సో ఇక్కడ తక్కువ అమౌంట్ అంటే, సో ఆ అమౌంట్ మన ప్రజెంట్ డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా కష్టంతో కూడుకున్నటువంటి అమౌంట్ 199 కూడా. సో దాన్ని కూడా మేము ఆలోచిస్తున్నాం. సో ఇన్ ఫ్యూచర్లో చేసేటువంటి టెస్ట్లను ఇంకా తగ్గించే ప్రయత్నం చేస్తాను నేను. మార్కెట్లో మినిమం 499, 399, 699 ఇలా 1000 రూపీస్, 999 రూపీస్ తీసుకొని టెస్టులను కండక్ట్ చేస్తున్నారు. అవి కూడా దాంట్లో ఆ టెస్ట్లో క్వాలిటీ ఉండలేవు, నేను చూశాను చాలా. సో మీకు క్వాలిటీగా తక్కువ అమౌంట్కి అందించే ప్రయత్నం అనేది Zafar Education చేస్తుంది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో నేను కూడా డిఎడ్ అండ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థి కాబట్టి నాకు తెలుసు పరిస్థితి ఎలా ఉంటుంది, మన యొక్క పరిస్థితి అనేది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని తక్కువ అమౌంట్ని ఉంచి క్వాలిటీగా అందించే ప్రయత్నం చేస్తాను. ఆ అమౌంట్ని కూడా ఉంచడానికి రీజన్ ఏంటి అంటే, మరి ఫ్రీ టెస్ట్ అందిస్తే దీంట్లో ఏముంటుంది, ఫ్రీగా అందిస్తారు కదా, అంత ఉండదనే చాలామంది అపోహలో పడతారు. సో అందుకనేసి కొంత అమౌంట్ని నేను సెట్ చేయడం జరిగింది. సో ఆ అమౌంట్ని కూడా నేను ఫ్యూచర్లో తగ్గిస్తుంది Zafar Education, దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి, సైకాలజీ టెస్ట్ ప్రశ్నలు వాటి ఆప్షన్లు చాలా కఠినంగా ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. బహుశా ఈ ప్రశ్నలు ఆన్సర్ చేస్తే డిఎస్సిలో ఉద్యోగం సాధించగలమేమో అనే ఒక కొత్త కాన్ఫిడెన్స్ అనేది మాలో పెరుగుతుంది. రైట్, తప్పకుండా ఆ క్వశ్చన్స్ని మేము ఆ విధంగా ఫ్రేమ్ చేస్తున్నాం. మనకు టెట్ అండ్ డిఎస్సికి ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, సో ఆ విధంగానే మన ప్రిపరేషన్ అనేది, మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది. సో ఏదో అనవసరమైన చదవడం కంటే ఉన్న టైంలో మనకి ఏం చదవాలి, మనకి ఎక్కువ స్కోర్ గైన్ చేయాలి, సో దాన్ని మాత్రమే Zafar Education focus చేస్తుంది, గమనించండి. సో సైకాలజీ ఎగ్జామ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ ప్రతి ఏదైనా నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకొని క్వశ్చన్స్ అనేటివి మీకు యూస్ఫుల్గా రివిజన్గా ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్ని మీకు ప్రతి టాపిక్ని కవర్ అయ్యే విధంగా క్వశ్చన్స్ తయారు చేస్తాం. చాలామంది 399, 499, 299 పెట్టేసి ఏవో కొన్ని కొన్ని క్వశ్చన్లు అక్కడక్కడికి వెళ్ళి టచ్ చేసుకుంటా మీకు క్వశ్చన్స్ ఇస్తారు. కానీ Zafar Education అలా కాదు. ఈ తక్కువ టైంలో ప్రతి అంశం కవర్ అయ్యే విధంగా, ప్రతి లెసన్ కవర్ అయ్యే విధంగా కవర్ చేస్తూ మీకు ఆల్మోస్ట్ ప్రతీది కవర్ అయ్యే విధంగా, ప్రతి బిట్ రివిజన్ అయ్యే విధంగా, మీరు ఒక్కసారి టెస్ట్ రాస్తే ఆ లెసన్ కూడా రివిజన్ అయిపోతుంది. సో ఆ విధంగా ఆ Zafar Educationకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది. సో మీకు మిగతా మెటీరియల్ పీడిఎఫ్ అన్ని కూడా చూడండి. ఒక అతను మనకు 2 డేస్ బ్యాకే ఒక మెసేజ్ చేయడం జరిగింది. చూడండి, గ్రూప్లో మొన్నగాక మొన్ననే జాయిన్ అయ్యారట. ఇన్ని రోజులు ఎందుకు జాయిన్ అవ్వలేదనే బాధపడ్డాను. నేను ఎన్నో ఛానళ్ళను ఫాలో అయ్యాను, కానీ ఇక్కడ చూడండి మీలాంటి ఛానల్లో చాలా క్వాలిటీగా అందిస్తున్నటువంటి ఛానల్లో ఎందుకు జాయిన్ అవ్వలేదని బాధపడుతున్నాను. గత డిఎస్సిలో నేను జాయిన్ అయ్యి ఉంటే నాకు తప్పకుండా జాబ్ వస్తుండే అనే ఫీల్ అనే ఒక అభిప్రాయాన్ని మన యొక్క Zafar Educationకి పంచుకోవడం జరిగింది. చూడండి, ఇక్కడ నిన్న ఎందుకు అన్న బాధపడ్డా, నేను ఎన్నో ఛానల్ని ఫాలో అయ్యాను, నిన్న చాలా ఛానల్ని ఫాలో కావడం అనేది జరిగింది. రైట్, ఇక్కడ నా మనసులో మీరు ఇంతగా నాటుకుపోవడం కారణము నిన్న మీరు తెలుగు అలాగే సైకాలజీ పీడిఎఫ్లు పెట్టడం, అలా పీడిఎఫ్లు పెట్టడం వెనుక, ఒక వీడియో తయారు చేయడం వెనుక మీ యొక్క నిరంతర కఠోర శ్రమ ఎంత ఉందో నేను ఊహించగలను. రైట్, ఇక్కడ నేను ఇవి చెప్పడానికి రీజన్ ఏంటంటే ముఖ్యంగా మన యొక్క టెస్ట్ సిరీస్, మన యొక్క పీడిఎఫ్లు మిత్రమా చాలా యూస్ఫుల్గా ఉంటాయి, గమనించండి. నేను దాన్ని ఫ్రీగా అందిస్తున్నామని మీరు ఏదో నెగ్లెక్ట్ చేయకండి మిత్రమా, క్వాలిటీగా అందిస్తుంది Zafar Education. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిదీ నేను మీకు అందించే ప్రయత్నం చేసిన. ఒక టెస్ట్ సిరీస్కి మాత్రమే మీరు 199 పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో 199 పేమెంట్ చేస్తే మీకు టెస్ట్ సిరీస్ గ్రూప్లో మేము యాడ్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, ఒక చివరిగా ఒక మాట, మీరు మాకు అందరికీ వీడియోలు, పీడిఎఫ్లు, న్యూస్ పేపర్లు ఇలా మాకు పనికి వచ్చేవన్నీ వెనుక ఒక మీ కఠోర శ్రమ ఎంత ఉందో, లాభం ఎంత ఉందో, నష్టం ఎంత ఉందో తెలియదు. కానీ మీరు మాలాంటి వారి కోసం మీ అమూల్యమైన టైం కేటాయించి మా కోసం సేవ చేస్తున్నందుకు నేను కోరుకున్నది ఒక్కటే, మీరు ఆరాధించే ఆ భగవంతుడు ఆశీస్సులతో నేను నీరెళ్ళు మీ కుటుంబ సభ్యులతో చాలా బాగుండాలనేది ఆ యొక్క సార్ యొక్క అభిప్రాయం. రైట్, ఇక్కడ చాలామంది మనకు సపోర్ట్ చేస్తున్నారు మిత్రమా, మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఒక లైక్ ద్వారా మాత్రమే మీ యొక్క సపోర్ట్ని మేము కోరుకుంటున్నాము. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మొన్న సైన్స్లో వచ్చే సార్ ఎగ్జామ్ చాలా బాగుంది. సో చాలామంది వీరి యొక్క అభిప్రాయాలని తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మీకు ఈ చెప్పడానికి రీజన్ ఏంటంటే టెస్ట్ సిరీస్ అనేది చాలా బాగుంటుంది. సో టెస్ట్ సిరీస్ యూజ్ అవుతుంది సార్. క్వశ్చన్స్ ట్రై మోడల్లో ఇస్తున్నారు, నాకు చేసిన మిస్టేక్స్ కరెక్ట్ చేసుకునే అవకాశం కూడా దొరుకుతుంది అని చెప్తున్నారు. సూపర్ సార్, ఒక్క బిట్టు కూడా పోదు, thanks sir. ఇలానే లైన్ టు క్వశ్చన్స్ తయారు చేయండి అని కోరుకుంటున్నానని చెప్తున్నారు. ప్రతిదీ మీకు రివిజనబుల్గా మేము ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. రైట్, ఇక్కడ ఒక సక్సెస్ స్టోరీని చూసే ప్రయత్నం చేద్దాం. చూసుకున్నట్లయితే ఇక్కడ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే మహానుభావుడు చెప్పినట్లుగా ఆ యొక్క అతని యొక్క సంకల్పం ముందు అతని యొక్క వైకల్యం కూడా చిన్నపోయింది. సో ఇక్కడ ఎంతటి విజయమైన కాళ్ళ ముందుకు వస్తుందన్న జిల్లా కేంద్రానికి చెందిన ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన అంధుడు నిరూపించాడు. జిల్లా కేంద్రానికి చెందిన పుల్లూరు రాహుల్ ఒకే సంవత్సరంలో 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి అందరికీ ఆదర్శప్రాయుడుగా నిలిచాడు. సంకల్ప బలమే విజేతగా నిలిచింది. రైట్, ఇక్కడ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి పుల్లూరు రాహుల్ అనే అభ్యర్థి దాదాపుగా ఒకే ఇయర్లో 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. ఇతను స్కూల్ అసిస్టెంట్ సోషల్గా సెలెక్ట్ అయ్యారు డిఎస్సిలో మొన్న. అదేవిధంగా మనకు సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన దాంట్లో సెలెక్ట్ అయ్యారు. ఈరోజు నిన్న వచ్చినటువంటి గ్రూప్ 4 ఫలితాల్లో కూడా అతనికి జాబ్ అనేది రావడం అనేది జరిగింది వార్డ్ ఆఫీసర్గా గ్రూప్ 4 ఫలితాల్లో. సో అతని యొక్క చూడండి మిత్రమా, ఇది టెట్ అండ్ డిఎస్సిలో ఒక మార్క్ తోటి 1 మార్క్ తోటి మిస్ అయిన అభ్యర్థులు దీని యొక్క విజయాన్ని మీరు స్ఫూర్తిగా తీసుకోండి. వైకల్యం ఉన్నా అవన్నీ ఉన్నా కూడా అతన్ని కష్టపడడం వల్ల అతని దగ్గరికి 3 ప్రభుత్వ ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే మనిషికి కష్టం అనేది ఎప్పుడు కూడా వృధా కాదు. మనిషి కష్టం ఎప్పుడో ఒకసారి తప్పకుండా సక్సెస్ని సాధించి పెడుతుంది. ఒక సక్సెస్ వచ్చినట్లయితే దాని వెంట మరెన్నో విజయాలు మీకు అందుబాటులోకి వస్తూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల్ని పక్కన పెట్టేసి చదువు మీద ఫోకస్ చేయండి. మీరు 100% పెట్టి చదవండి, తప్పకుండా మీకు ఉద్యోగాలు అనేటివి వస్తాయి. సో ఇతని యొక్క పుల్లూరు రాహుల్ అనే అతను కూడా అంధుడైన ఆదర్శపాయుడే. పుట్టుకతో అంధత్వంతో బాధపడినప్పటికీ దాన్ని పక్కన పెట్టి లక్ష్యం వైపు దృష్టి కేంద్రీకరించిన జిల్లా కేంద్రానికి చెందిన పుల్లూరి రాజబాబు రెండో కుమారుడు రాహుల్ అందరికీ ఆదర్శప్రాయుడుగా నిలిచాడు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన డిఎస్సి ఫలితాల్లో స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి పోస్టులు సాధించగా తాజాగా గురువారం విడుదల చేసిన గ్రూప్ 4 ఫలితాల్లో వార్డ్ ఆఫీసర్గా కూడా ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యారు. అంటే ఒక్క క్యాండిడేట్కి 3 ప్రభుత్వ ఉద్యోగాలు, దాంట్లో మళ్ళా వైకల్యం కలిగి ఉన్నాడు. సో వైకల్యం కలిగి ఉన్న 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడానికి నిజంగా ఆదర్శప్రాయుడుగానే చెప్పాలి పుల్లూరు రాహుల్ గారికి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి ఈ ప్రాబ్లంని చూపించి చదవకపోవడం లాంటివి చేస్తారు. సో ఇంత పెద్ద సమస్య ఉంచుకొని కూడా చదువుకున్నారంటే సో అది గ్రేట్ అండి. మీరు కూడా తప్పకుండా ఇతన్ని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క అమ్మ నాన్నకి పేరు సంపాదించినట్టే మీరు కూడా ప్రతి ఒక్కరూ మీరు కాన్సన్ట్రేట్గా చదవండి. ఆ టెట్ అండ్ డిఎస్సికి ప్రతి ఒక్కరూ 100% ఫోకస్గా చదవండి. Zafar Education టీం తప్పకుండా అందరికీ సపోర్ట్గా ఉంటుంది. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. మన పుల్లూరు రాహుల్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫాలోవర్, యూట్యూబ్ ఫాలోవరు. సో ఇతను కూడా డైలీ మన యొక్క ఛానల్ని ఫాలో అవుతుండే. తప్పకుండా అతనికి మన Zafar Education టీం నుండి అయితే హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్ అయితే మేము చెప్తున్నాము. అదేవిధంగా ఇక మిగతా అప్డేట్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, చాలా ఎక్కువ మేము చెప్పడం జరిగింది ఆ టెస్ట్ సిరీస్. దానికి ఉద్దేశం ఏంటంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో అవి చెప్పడం జరిగింది. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. రాష్ట్ర సర్కార్పై రిటైర్మెంట్ల భారం, మార్చి నాటికి 10,000 మంది ఉద్యోగుల పదవి విరమణ. గత సర్కారు మూడేండ్ల పెంపుతో ఇప్పుడు కొనసాగుతున్న రిటైర్మెంట్లు, ఖజానాపై ఏటా 5,000 కోట్ల దాకా అదనపు భారం, ఆదాయంలో 35%కి పైగా జీతభత్యాలు పింఛన్లకే వెళ్తున్నాయి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొన్ని వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ స్టార్ట్ అయ్యాయి. దాదాపుగా ప్రతి డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్స్ అనేది జరుగుతుంది. దాంట్లో టీచర్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని వేల మంది టీచర్స్ రిటైర్మెంట్ కాబోతున్నారు. చూడండి, ఇక్కడ 10,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నారు. అయితే ప్రభుత్వానికి ఖజానా మీద భారం పడవచ్చు, కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మార్చి 2025 నాటికి మొత్తానికి దాదాపుగా మన టీచర్స్ డిపార్ట్మెంట్లో మినిమం కొన్ని వేల మంది టీచర్స్ రిటైర్ అవుతున్నారు. ప్రతి జిల్లాలో 100 మంది కంటే ఎక్కువ టీచర్సే రిటైర్ కాబోతున్నారు. దాదాపుగా 100 మంది, 100 కంటే తక్కువ కావచ్చు, కానీ ప్రతి ఒక్క జిల్లాలో రిటైర్మెంట్స్ ఉంటాయి మన టీచర్ డిపార్ట్మెంట్లో. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. కాబట్టి కంపల్సరీ నెక్స్ట్ డిఎస్సిలో వేకెన్సీస్ ఉంటాయి. చాలా మినిమం 15,000తోటి డిఎస్సి వచ్చే విధంగా కృషి అయితే జరగాలి. 15,000తోటి డిఎస్సి వేస్తేనే తప్పకుండా ప్రతి ఒక్క నిరుద్యోగికి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా క్లాస్కు ఒక టీచర్ ఉండాలనే ఏదైతే అంటున్నారో విద్యా కమిషన్ వారు, తప్పకుండా క్లాస్కు ఒక టీచర్ ఇవ్వాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సి భారీగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. నెక్స్ట్ ఇంకోటి, రాబోయే అకాడమిక్ ఇయర్లో కూడా ఇక్కడ కూడా కొన్ని స్కూళ్ళలో రేషనలైజేషన్ ద్వారా తీసేయడం, కొన్ని ఒకటే స్కూల్లో క్లాస్కో టీచర్ ఇచ్చే విధంగా ప్లానింగ్స్ అయితే నడుస్తున్నాయి. అది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తప్పకుండా వారైతే చేసే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 4లో భారీగా బ్యాక్లాగ్లు అయితే ఉండబోతున్నాయి. ఈ ఉద్యోగాలు పొందిన వారు ఇతర ఉద్యోగాలు ఉన్నారు. టీచర్కి ఎంపికైన అభ్యర్థి గ్రూప్ 4 ఉద్యోగం not filling option ఇవ్వకపోవడంతో ఎఫెక్ట్ 2000 పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయని అభ్యర్థులు. రైట్, ఇక్కడ చాలామందికి రెండు రెండు ఉద్యోగాలు వచ్చాయి, మూడు ఉద్యోగాలు వచ్చాయి. తప్పకుండా ఇక్కడ బ్యాక్లాగ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి టీఎస్పీఎస్సీ, ఇంతకుముందు టీజీపీఎస్సీ రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చినట్లయితే నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. గతంలో ఉండే ఆ యొక్క ఆప్షన్, రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది ప్రజెంట్ అయితే తీసేయడం జరిగింది. సో మళ్ళీ కూడా ఇవ్వాలని గ్రూప్ 4 అభ్యర్థులు ఎప్పటి నుండో వారైతే వినతి పత్రాలు, వారి యొక్క సమస్యను అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు బ్యాక్లాగ్ అయిన పోస్టులను మళ్ళీ భర్తీ చేసే అవకాశాలు కనిపించడం లేదు. సమీప భవిష్యత్తులో గ్రూప్ 4 నోటిఫికేషన్లు వచ్చే పరిస్థితులు కూడా లేవు. కాంగ్రెస్ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 4 అనే ప్రస్తావననే లేదు. గ్రూప్ 4ను రద్దు చేసి ఆయా పోస్టులను గ్రూప్ 3లో విలీనం చేస్తారనే ప్రచారం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ అభ్యర్థులు ఏమంటారు, రీలింక్విష్మెంట్ ఆప్షన్ కానీ not filling option ఇచ్చినట్లయితే చాలామందికి డౌన్ మెరిట్లో ఉన్న వారికి జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ యొక్క అంశాన్ని టీజీపీఎస్సీ వారు అదేవిధంగా ప్రభుత్వం పరిశీలించే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే తొలిమెట్టు ఘనంగా చెప్పుకునేట్టు, విద్యారంగ సమస్యలకు పరిష్కారం, ఏడాదిలోపు విజయాలు ఎన్నో, ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిందట విద్యాశాఖ. రైట్, ఇది తొలిమెట్టులో సాధించినటువంటి విజయాలను ప్రభుత్వానికి నివేదిక రూపంలో అందించడం జరిగింది. స్కూళ్లపై కీలక నిర్ణయం ఏపీకి సంబంధించి. సో ఇది చెప్పడానికి రీజన్ ఏంటంటే సేమ్ తెలంగాణలో ఇదే విధంగా జరగబోతుంది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో, దాన్ని గమనించండి. ఇక్కడ అప్పర్ ప్రైమరీ స్కూల్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయడం అనేది జరుగుతుంది తప్పకుండా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా. సో ఇక అదేవిధంగా మన దగ్గర కూడా 60 కంటే ఎక్కువ మంది ఉంటే, అదేవిధంగా ప్రైమరీకి సంబంధించి మినిమం 20 మంది పిల్లలు ఉంటే ఒక టీచర్, ఇద్దరు, 60 ఉంటే ఇద్దరు టీచర్స్ని ఇస్తున్నారు. సో ఇక్కడ కూడా మన దగ్గర ప్రతి ఒక్క దగ్గర ఉన్నటువంటి స్కూళ్ళని రేషనలైజేషన్ చేస్తూ అప్పర్ ప్రైమరీ స్కూళ్ళను ఉన్నటువంటి తక్కువ మంది 6వ 7 తరగతి పిల్లలు ఐదుగురు 10 మంది ఉంటే ఆ యొక్క పిల్లల్ని పక్కన ఉన్నటువంటి హై స్కూల్లో కలిపేయడము, ఇలాంటి అయితే ప్రాసెస్ అయితే జరగబోతుంది.
కోచింగ్ సెంటర్లు తప్పుడు ప్రకటనలు ఇవ్వద్దు, 100% జాబ్ గ్యారెంటీ అంటూ తప్పుదోవ పట్టించొద్దు. రైట్, ఇక్కడ చూడండి, కొంతమంది ఏవైతే ఉంటాయో ఇది యూపీఎస్సీ సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మన సివిల్స్ కోచింగ్కి వాళ్ళు ఏదైతే ఉంటారో సో వారికి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకో విషయము, టెట్లో అప్లికేషన్లో తప్పులు మిస్టేక్ అంటే తప్పులు అప్లై చేసేటప్పుడు ఏవైతే తప్పులు అయ్యాయో దాని గురించి టెన్షన్ పడకుండా టైం వేస్ట్ చేయకండి. ప్రతి ఒక్కరికి ఎడిట్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని గమనించండి. ఎడిట్ ఆప్షన్ ఉండదేమని టెన్షన్ పడకండి, తప్పకుండా ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, మీరు చేంజ్ చేసుకోవచ్చును, దానికి నో ప్రాబ్లం. దానికి 100 సొల్యూషన్స్ ఉన్నాయి, మీరు టెన్షన్ పడకండి. మీరైతే తక్కువ టైం ఉంది కాబట్టి ఫోకస్గా చదవండి. రెండోది, డిఎస్సి కూడా ప్రిపరేషన్ ఇదే కంటిన్యూ చేయండి. తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్లు ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది, మీరు దాన్ని గమనించండి. ఈ మధ్యలో క్యాడర్ స్ట్రెంత్ అని అవన్నీ ప్రతి సంవత్సరం తీసుకుంటారండి, ప్రతిసారి తీసుకుంటూనే ఉంటారు. క్యాడర్ స్ట్రెంత్ ఎంత ఉంది, ఇది సంవత్సరం మొత్తం జరుగుతున్న ప్రాసెస్ అది విద్యాశాఖలో, సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. దాన్ని తీసుకొని న్యూస్గా చెప్పాలని తీసుకుంటారు, ఏదో జరిగిపోతుంది, అక్కడ ఏం జరగదు, దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. నేను గత 10 సంవత్సరాల నుండి చూస్తున్నాను, దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఈరోజు మనకు ప్రధాన దినపత్రికల అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. మీరు తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.